చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలంలోని తెదేపా కార్యాలయంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి పొన్న యుగంధర్ ఉమ్మడి పార్టీ కార్యకర్తల నాయకులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొని ఉమ్మడి పార్టీ నాయకులు కార్యకర్తలతో ముచ్చటించారు.
ఆయన మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి జిల్లా ప్రజలు నన్ను ఎంపీగా 2 లక్షలకు పైగా మెజార్టీతో నన్ను గెలిపించారని ఆయన గుర్తు చేసుకుంటూ అభివృద్ధిలో వెనుకబడిన చిత్తూరు జిల్లాను అభివృద్ధిలోకి తీసుకువస్తానని అన్నారు. నాపై ప్రజలు ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని, గతంలో ఉన్న ఎంపీ రెడ్డప్ప ఉన్న నిధులను ఖర్చు చేయకుండా అలాగే ఉంచేశారని, జిల్లా అభివృద్ధికి తోడ్పడలేదని, తాను అలా చేయకుండా ప్రతి రూపాయి జిల్లా అభివృద్ధికి ఉపయోగించేలా అన్ని నియోజకవర్గాల్లో రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు లాంటి ప్రజలకు అవసరమైన అతి ముఖ్యమైన అవసరాలకు ఈ నిధులను వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
నిజ జీవితానికి అప్లై చేసుకోవటానికి ఏ విధంగా ఉపయోగపడింది, ఆ చదువు ఇతరులకి ఏ విధంగా నేర్పుతుంది అనే దానికి ఒక చక్కటి ఉదాహరణ మన పార్లమెంటు సభ్యులు శ్రీయుతులు గౌరవనీయులు చక్కటి వాగ్దాటి కలిగినటువంటి ప్రతిభావంతులు దగ్గుమల్ల ప్రసాదరావు గారు. ఎవరైనా చిత్తూరు జిల్లా ఆఫీస్ దగ్గరికి వెళ్తే చిత్తూరు కేంద్రానికి ఎంట్రన్స్లోనే ఒకవైపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఒకవైపు జ్యోతిబా పూలే గారు, ఆ పక్కనే ఆనుకొని నందమూరి తారక రామారావు గారు, ఆ పక్కనే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని చూసినప్పుడల్లా మనం కూడా విద్యావంతులు అవ్వాలనేటువంటి భావన కలగాలి అనేటువంటి భావన తీసుకొచ్చినటువంటి వ్యక్తి దగ్గుమల్ల ప్రసాదరావు గారు. ఏ ఆఫీసులో అయినా మనం చూస్తూ ఉంటాం, ఎవరెవరి ఫోటోలు కనిపిస్తూ ఉంటుంది. అంటే చదువుకున్న చదువు, చేసిన ఉద్యోగం, చేస్తున్నటువంటి రాజకీయ జీవితం కూడా ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి బలమైన సంకల్పమే తప్ప అందులో ఏ స్వార్థం లేదు. దేశ నాయకులు చేసినటువంటి సేవను గుర్తు చేసుకుంటూ నా దేశానికి నేను ఏమి ఇవ్వగలను, నా ప్రజలకు ఏమి ఇవ్వగలను, నా జాతికి ఏమి అంకితం చేయగలను, ఎస్సీ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తరగతులు, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు ఏ విధంగా నేను ఉపయోగపడగలనని రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ దాదాపు 95,000 పైచిలకు ఓట్లకి సాధించడానికి కృషి చేసినటువంటి Janasena party, Telugu Desam party, Bharatiya Janata party నాయకులందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనం చేస్తూ ఇప్పుడు మంచి స్థానంలో ఉన్నారు అన్న. ఖచ్చితంగా అన్నని మీరందరూ కూడా ఉపయోగించుకుందాం, మన ప్రజలకు ఉపయోగపడేటట్టు చేసుకుందాం. మన గ్రామాల్లో అన్న నిజంగా కూడా ఈ నియోజకవర్గము దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంది.
అభివృద్ధికి నోచుకోలేనటువంటి మండలాలు 6 మండలాలు కూడా మేము మిమ్మల్ని 2 రిక్వెస్ట్ అడుగుతా ఉన్నాం. కార్వేటి నగర్ మండల కేంద్రం నుంచి వయా పచ్చికాపల్లం, దేవలంపేట మీద కొత్తపల్లిమెట్ట వరకు డబుల్ రోడ్డు ఖచ్చితంగా కావాలి. ఆ రోడ్డు లేకపోవడం వల్ల అనేక సందర్భాల్లో యాక్సిడెంట్లు జరిగి కొన్ని వందల మంది కుటుంబాలు వీధిన పడ్డాయి యాక్సిడెంట్లు జరగటం వల్ల. రెండవది, 250 కుటుంబాలు, 250 మంది జనాభా ఉన్న గ్రామం నుంచి గ్రామీణ రహదారులు వేయాలని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతి ఉంది. 250 మంది కంటే తక్కువ ఉన్న గ్రామాలను కూడా కొంత ప్రియారిటీ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఈ 10,000 మంది హ్యాబిటేషన్స్ ఉన్నటువంటి ఈ చిత్తూరు జిల్లాలో ఎక్కువ గ్రామాలకు కూడా గ్రామీణ రహదారులు ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కేంద్ర పెద్దలకి మీరు దగ్గరుండి తీసుకెళ్లి ఆ జనాభాను కూడా కొద్దిగా తగ్గించి మంచి రోడ్లు మీరు తప్పకుండా సహాయపడగలరని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన.
పట్టింది. చాలామంది ఒకళ్ళిద్దరు ఫోన్ చేశారు, లీడర్లు, సీనియర్ లీడర్లు, గెలిచి వెళ్ళిపోయావు, అందరు ఎంపీ లాగానే అయిపోయిందా నీ పరిస్థితి అని అడిగారు. అయ్యా, నా అందరి పరిస్థితి లేదు, నేను నా ఇల్లు కూడా వదిలిపెట్టుకొని పార్లమెంట్ చుట్టూ, పార్లమెంట్ అటెండ్ అవడమే కాకుండా 10 మంది కేంద్ర మంత్రులను కలిశాను, క్యాబినెట్ మినిస్టర్స్. ఎవరు ముందు సీట్లు ఖర్చు వేస్తారో వాందే సీట్. కాబట్టి నేను ముందు రిప్రజెంట్ చేస్తే ఆ సీరియల్ నెంబర్ నాదైతే ఫస్ట్ మాకు వస్తాయి ఫండ్స్ అనే ఉద్దేశంతో నెల రోజుల నుంచి అక్కడ చేశాం. అట్లాగే ఇక్కడికి వచ్చి మీ అందరికీ తెలుసు, ఉత్తర్వు ఇచ్చినంత మాత్రాన ఏమవ్వదు, దానికి గవర్నమెంట్ ప్రొసీజర్ ఉంటుంది, ప్రతిదీ ప్రొసీజర్ ఉంటుంది. సేమ్ లెటర్స్ నిన్న కలెక్టర్ మీటింగ్ పెట్టాం. 38 మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, హెడ్స్ ఆఫ్ the departments అని కలెక్టర్తో మీటింగ్ పెట్టి ఆ లెటర్స్ అన్ని కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. దేనికోసం అంటే వీటన్నిటి మీద ప్రపోజల్స్ తయారు చేయండి. ఈచ్ డిపార్ట్మెంట్కి education department, engineering department, Panchayati Raj department, agriculture department, తర్వాత ఉద్యోగ కల్పన డిపార్ట్మెంట్, మొత్తానికి లెటర్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు దాన్ని ప్రపోజల్స్ తయారు చేసి కాంట్రాక్టర్స్ ఉంటే ఎవరికైనా అర్థమవుతుంది, డిపిఆర్స్ అంటారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్. దేశం మొత్తంలో ఆంధ్రప్రదేశే కాదు, దేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ తమిళనాడు వరకు కూడా ఏమైనా డెవలప్మెంట్ యాక్టివిటీ మన కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి రావాలంటే యూనియన్ కలెక్టర్ కానీ ఇన్యాక్టివ్ ఉంటే మనకేం రావు, ఎంపీ కానీ ఇన్యాక్టివ్ ఉంటే మనకేం రావు. ఇప్పుడు ఆ ప్రపోజల్స్ కలెక్టర్ గారు కూడా యాక్టివ్గా ఉన్నారు. మీకు మొత్తం 15-20 రోజులు మీకు మొత్తం అక్కడ పంపిస్తాను సార్ అన్నారు. ఇక్కడ నుంచి రాష్ట్ర మంత్రులు వెళ్తుంది. అందరూ రాష్ట్ర మంత్రులు ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వస్తుంది. అక్కడ నుంచి వాళ్ళు అక్కడికి ఫార్వర్డ్ చేస్తారు సెంట్రల్ మినిస్ట్రీస్. ఇది ప్రొసీజర్. అప్పుడు మళ్ళీ నా రోజు వస్తుంది. ఆల్రెడీ నేను ఫస్ట్ లెటర్ నాది ఉంది, నా ప్రపోజల్ వచ్చింది, శాంక్షన్ చేశాను అడగడానికి నాకు అవసరం. సో ఈ ప్రొసీజర్ అంతా ఫాలో అవడంలో లేట్ అయిపోయింది. బట్ ఎనీవే నేనైతే ఇక్కడ వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరూ కొత్తగా వచ్చాం మేము, 45 రోజులు ఏమవుతుందో తెలియదు. అందరూ చెప్పారు కుప్పంలో గెలిచిపోతారు అన్నారు. నేను నమ్మలేదు. కుప్పంలో మైనస్ వచ్చింది, చంద్రగిరి 40,000 మైనస్ వచ్చింది. కుప్పంలో 60,000 వస్తే 20,000 తినేస్తుంది, నేను ఓడిపోతాను. నో, ఇవ్వడానికి వీల్లేదు. ముందు నెల్లూరు గెలవాలి, తర్వాత పూతలపట్టు గెలవాలి, చంద్రగిరి కలిస్తే కానీ అనే సిస్టమ్ దాన్ని ఇంప్లిమెంట్ చేశాం. అందరూ వచ్చి ఓట్లు లేదు, దండం పెట్టారని అనుకుంటున్నారు. దాని వెనక శాస్త్రీయమైన సైంటిఫిక్ ఇంజనీరింగ్ జరిగింది, ఎలక్షన్ ఇంజనీరింగ్. పుస్తకాల్లో ఏం రాసిందో అది అంతా ఇంప్లిమెంట్ చేశాం మేము. ఏ గ్రూప్ మేము టార్గెట్ చేయాలి, ఏ గ్రూప్ మాట్లాడితే మనకు ఓట్లు వస్తాయి, నాకే కాదు ఎమ్మెల్యే కూడా ఏ గ్రూప్ సైడ్ ఉన్నారో మేము 15 రోజులు స్టడీ చేసి గుర్తించి ఆ గ్రూప్ పడతాం. ఈ గ్రూపులు చేస్తే కానీ మనం